నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ.
ఓం నమ శివాయ. కార్తీక పురాణం మనం ఈరోజు ఐదవ రోజు ఐదవ అధ్యాయము పారాయణం చేద్దాం. ప్రతిరోజు కూడా మనం ప్రతి అధ్యాయాన్ని ఈ వీడియో ద్వారా నేను తెలియజేస్తుంటాను. ఈ నెలంతా కూడా కార్తీక మాసము ప్రతిరోజు ఒక అధ్యాయం ఉంటుంది. ప్రతి అధ్యాయాన్ని కూడా పఠనం చేసి వీడియో ద్వారా తెలియజేస్తాను. ఈరోజు ఐదవ రోజు పారాయణము, ఐదవ అధ్యాయము. ఓ శివ ధనుస్సంపన్న జనకరాజ, శ్రద్ధగా విను. మనం చేసిన పాపాలన్నింటినీ నశింపచేయగల శక్తి ఒక్క కార్తీక మాస వ్రతానికి మాత్రమే ఉంది. కార్తీక మాసంలో విష్ణు సన్నిధిలో ఎవరైతే భగవద్గీత పారాయణం చేస్తారో వారి పాపాలన్నీ కూడా పాము కుబసంలాగా తొలగిపోతాయి. అందుకనే పది పదకొండు అధ్యాయాలను పారాయణం చేసేవారు వైకుంఠానికి క్షేత్రపాలకుడవుతాడు. ఎవరైతే కార్తీక మాసంలో తులసి దళాలతో కానీ, తెలుపు లేదా నలుపు గన్నేరు పూలతో కానీ విష్ణు పూజ చేస్తారో వాళ్ళు వైకుంఠానికి చేరి విష్ణు సమభోగాలను అనుభవిస్తాడు. ఈ కార్తీక మాసంలో హరిహరులు ఎవరి సన్నిధైనా సరే, ఏ పురాణాన్నైనా సరే చదివేవాడు సర్వకర్మ బంధు విముక్తులు అవుతారు. కార్తీక వనభోజనం, ఈ కార్తీక మాసంలో కార్తీక వనభోజనం చేస్తుంటారు. అప్పుడు ఒక శ్లోకం చదువుకోవాలి. కార్తీకే సితే వన భోజనమాచరేత్ సయాతి వైష్ణవం ధామ సర్వపాపై ప్రముచ్యతే. కార్తీక మాస శుక్లపక్షములో వనభోజనం చేసిన వారు పాప విముక్తులు అయి విష్ణుధామాన్ని పొందుతారు. జప, హోమ, పూజ, భోజన, తర్పణ ఫలాలతో పాపీ క్షుద్ర చండాలాది అశౌచవంతుల యొక్క సంభాషణలను వినిన పాపం తుడిచిపెట్టుకుపోతుంది. కాబట్టి మహారాజా, కార్తీక మాస శుక్లపక్షం అన్ని రకాల వృక్షాలతో పాటుగా ఉసిరి చెట్టు కూడా ఉన్న తోటలోనే వనభోజనం ఏర్పాటు చేసుకోవాలి.
ఆ ఉసిరి చెట్టు కింద సాలగ్రామం నుంచి గంధము, పుష్పాలు, అక్షలతో అక్షతలతో పూజించి యథాశక్తి బ్రాహ్మణులను ఆహ్వానించి గౌరవించి వారితో కలిసి భోజనం చేయాలి. ఇలా కార్తీక మాసంలో వనభోజనాన్ని ఎవరైతే నిర్వహిస్తారో వాళ్ళు ఆయా కాలాలలో చేసిన సర్వ పాపాల నుంచి తెములుకొని విష్ణులోకాన్ని పొందుతారు. జనకపతి, ఈ కార్తీక మహత్యాన్ని భక్తి శ్రద్ధలతో విన్న బ్రాహ్మణ కుమారుడు దుర్యోని సంకటం నుంచి రక్షింపబడ్డాడు. ఆ కథ చెబుతాను విను. పూర్వము కావేరీ తీరంలో దేవశర్మ అనే సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి పరమ దుర్మార్గుడైన కుమారుడు కలిగాడు. అతని పేరు దేవదత్తుడు. అతగాడి దుష్ట ప్రవర్తనను గుర్తించిన తండ్రి అతగాడిని పాప విముక్తుడిని చేయాలని సంకల్పం చేసుకుని, నాయన, రోజు కార్తీక ప్రాతస్నానాన్ని ఆచరించు, సాయంకాలమున హరి సన్నిధిలో దీపారాధనమును చేస్తూ ఉండు. ఈ విధంగా కార్తీక వ్రతాన్ని ఆచరించి ధన్యుడు కానాయన అని చెప్పాడు. కానీ దుర్వక్తుడైన ఆ బ్రాహ్మణ పుత్రుడు తాను అటువంటి కట్టు కథలను నమ్మనని, కార్తీక వ్రతాన్ని ఆచరించనని తండ్రికి ఎదురు తిరిగాడు. అందుకు విసిగిన దేవశర్మ తన కుమారుణ్ణి అడవిలోని చెట్టు త్వరలో ఎలుకవైపడి ఉండు అని శపించాడు. శాపానికి భయపడిన ఆ బ్రాహ్మణ కుమారుడు తండ్రి పాదాలపై పడి తనకు తరుణోపాయం చెప్పమని కోరగా, ఆ తండ్రి, నాయన, నీవు ఎప్పుడైతే కార్తీక మహత్యాన్ని సంపూర్ణంగా వింటావో అప్పుడే నీ ఎలుక రూపం తొలగిపోతుందా అని శాప విముక్తిని అనుగ్రహించాడు. తండ్రి శాపం కారణంగా అప్పటికప్పుడే ఎలుక రూపాన్ని ధరించిన బ్రాహ్మణ యువకుడు దట్టమైన అరణ్యంలో ఫలవంతమైనదే అనేక జంతువులకు ఆధారభూతమైనది అయినటువంటి ఒక మహావృక్షం త్వరలో నివసిస్తూ ఉండేవాడు. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత ఒకానొక సమయంలో మహర్షి అయిన విశ్వామిత్రుడు శిష్య సమేతంగా కార్తీక స్నానం ఆచరించడానికి వచ్చి ఆ ఎలుక ఉన్న చెట్టు మొదలు కూర్చొని తన శిష్యులకు పరమపావనమైన కార్తీక మహత్యాన్ని వినిపించసాగాడు. ఆ సమయంలో దయాహీనుడు, పాపాల పుట్ట, అడవి జీవాలను హింసించి పట్టపోసుకునేవాడు అయిన ఒక కిరాతకుడు ఆ ప్రాంతాలకు వచ్చాడు. పుణ్యపురుషుల దర్శనం వలన ఉపకారమే కాని అపకారం ఏనాడు జరగదు. అదేవిధంగా విశ్వామిత్రుడు వంటి తపోధనుల దర్శనంతోనే రవ్వంత పశ్చాత్తముతోనూ జ్ఞాని అయిన ఆ కిరాతకుడు వారిని సమీపించి, అయ్యా, మీరు చెప్పుకుంటున్న కథలు ఏమిటి? అవి వింటూ ఉంటే నాకు ఈ కిరాతక జీవితం పట్ల చిరాకు పుడుతుంది. దయచేసి ఈ రహస్యం ఏమిటో చెప్పండి అని అడిగాడు. అతనిలోని వివేకం మెచ్చుకుంటున్న వైనం గమనించిన విశ్వామిత్రుడు, నాయనా, మేము కార్తీక వ్రతాన్ని ఆచరిస్తున్నాము. ఈ కార్తీక మాసంలో ఎవరైనా సరే తెలిసి గాని తెలియక గాని స్నాన, దాన, జప, తప, పురాణ శ్రవణాలు చేసినట్లయితే వారు వారి సర్వ పాపాల నుండి విముక్తులవుతారు. ఈ వ్రతాన్ని భక్తితో ఆచరించే వాళ్ళు జీవన్ముక్తులవుతారు అని తెలిపాడు. ఈ విధంగా కిరాతకుడికి చెబుతున్న కార్తీక మహత్యాన్ని విన్న వెంటనే త్వరలో ఉన్న ఎలుక తన శాపగ్రస్త రూపాన్ని వదిలేసి పూర్వ బ్రాహ్మణ యువకుడి రూపాన్ని పొంది విశ్వామిత్రుడికి అతని శిష్య బృందానికి ప్రమాణం చేసి ప్రణామం చేసి తన పూర్వ కథను వినిపించి ఆ ఋషుల నుండి తెలవ సెలవు తీసుకొని తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. తర్వాత ఆ కిరాతకుడు కూడా విశ్వామిత్రుడు శిష్య బృందం ద్వారా కార్తీక మహత్యాన్ని పూర్తిగా తెలుసుకోవడం వలన ఆ జన్మకి కిరాతకుడయి కూడా దేహాంతరాన ఉత్తమ గతులను పొందాడు. కాబట్టి ఓ జనకరాజా, ఉత్తమ గతులను కోరుకునేవారు ప్రయత్నపూర్వకంగా అయినా సరే కార్తీక వ్రతం ఆచరించాలి కదా, ఆచరించాలి. లేదా కనీసము కార్తీక మాస మహత్యాన్నైనా శ్రద్ధతో వినాలి. ఐదవ అధ్యాయము సమాప్త. ఐదవ రోజు పంచమి పారాయణము సమాప్తము. ఈ విధంగా కార్తీక మాసం యొక్క మహత్యము, ఆ వ్రతం యొక్క కనీసము ఆ మహత్యాన్ని విన్న అన్నటువంటి ఒక కిరాతకుడు కూడా మోక్షం పొందాడు. అలాగే పూర్వజన్మలో శాప కారణంగా ఎలుకలా ఉన్నటువంటి అతను కూడా మరల తన యొక్క నిజ రూపాన్ని ధరించాడు. అలాంటి ఈ కార్తీక మాసంలో మనం కార్తీక పారాయణం చేయటం నేను కూడా వింటున్నాను కాబట్టి నాకు కూడా పూర్వజన్మ సుకృతంగా భావించి ఎవరైనా కొంతమంది అయినా విన్ వింటే వారికి కూడా శివుని యొక్క అనుగ్రహం కలుగుతుందని ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ ప్రతిరోజు వీడియో చేస్తూ పెడుతుంటాను. తప్పక మీరు కూడా వినండి, శివుని యొక్క ఆశీస్సులు పొందండి. ఓం నమః శివాయ. మరొక వీడియోతో రేపు మరలా కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.